నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువుగారు, కొంతమంది ఎంత కష్టపడినా కూడా డబ్బు కలగదు వాళ్ళకి. సో డబ్బు వాళ్ళ వెనక వెళ్ళాలి, కానీ వీళ్ళు ఏంటంటే డబ్బు వెనకాల పరిగెడుతూ ఉంటారు. సో డబ్బు మనల్ని ఆకర్షించుకొని రావాలి అంటే అసలు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు గురువుగారు?
తప్పకుండా అమ్మ, money అనేటువంటిది ఎంతో అద్భుతం, మనకందరికీ తెలుసు.
అవును గురువుగారు.
సో అలాంటి డబ్బు అనేటువంటిది మనల్ని ఆకర్షింపబడాలి. సో ఇక్కడ రెమెడీస్ అనేటువంటి ఉన్నవి చెప్పడం జరుగుతూ ఉంటుంది. బట్ దానికంటే ముందు మనకంటే ఒక క్యారెక్టర్ అనేటువంటిది ఉంటుంది. సో మనము ఆ విధమైనటువంటి క్యారెక్టర్తో ఉంటుకుంటూ ఈ యొక్క రెమెడీస్ చేసుకోవడం వల్ల రిజల్ట్ తొందరగా వస్తుంది.
ఓకే.
ఎప్పుడు ఎవరిని కూడా డబ్బులు అడగద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వంద కొట్టు, వంద ఇయ్యి, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి ఇయ్యి. ట్యాబ్లెట్లకు పైసలు అయిపోయినాయి నాకు, ఒక రెండు వందలు కొట్టు ట్యాబ్లెట్ల మందం, లేదా ఇంట్లో సరుకులు అయిపోయినవి ఒక వంద కొట్టు, ఒక ఐదు వందలు కొట్టు,
అవును.
లేదా ఆటోకు నాకు ప్రయాణానికి డబ్బులు లేవు ఒక మూడు వందలు కొట్టు, లేదా పిల్లల లైక్ ఫీజు రిలేటెడ్ ఉంది అంటే ఎవరినో రిలేటివ్స్ను కానీ ఫ్రెండ్స్ని కానీ మనం ఎట్లా అడగగలుగుతాము? ఒకసారి అడగచ్చు. సో వారు ఒకసారైనా పర్వాలేదు అని చెప్పిస్తారు.
పదే పదే అడగలేము.
ఏదో ఒకసారి ఇచ్చారు కదా అని చెప్పి పదే పదే అడగడం వల్ల మీకు కాదు ఇబ్బంది, వారికి ఇబ్బంది అవుతుంది. నీ కర్మను వారు మోయాల్సి వస్తుంది అక్కడ.
ఓకే.
ఓకేనా? సో వారి వద్ద డబ్బులు ఉన్నాయో లేవో నీకేం తెలుసు. నేను ఇవాళ దేవాలయంలో ఒకరికి పంచాంగం చెప్పడం జరిగింది. వారు సమ్ money నాకు ఇస్తున్నారు. పర్వాలేదు వద్దులేండి, మళ్ళీ వస్తురు కదా నేను చెప్పిన. ఇక్కడ ఇది నేను ఎందుకు, వారు నాకు దగ్గర వారు, తెలిసిన వారు, వారు ఎప్పుడైనా వస్తారు, గుడికి సంబంధించి ఏమైనా అటు ఇటు ఉన్నా అన్నదానం ఉన్నా ఏమైనా వారు పాపం సేవ చేస్తారనే భావనతో నేను వద్దు అని చెప్పిన. కానీ అతనేం చేశాడు, మీ సమయాన్ని నేను తీసుకున్నా, నాకు ఒక విషయం మీరు చెప్పి ఉన్నారు, సో ఇది నేను నా కర్మలో నేను ఉంచుకోలేను.
హ్మ్. అవును.
మీరు ఏదైనా చేస్తే అమ్మవారి సేవ అది నేను చేసుకుంటా నా శక్తి మేర. దీనిని ఇది మీరు ఆపడం వల్ల, నేను దీన్ని రిటర్న్ తీసుకెళ్ళడం వల్ల నాకు ఐదు వేలు ఖర్చు కావచ్చు. మీకు నేను పెట్టే ఈ వెయ్యి రూపాయల వల్ల వెయ్యి మీరు అద్దంటున్నారు, పదివేలు వచ్చేది కూడా మీకు ఆగచ్చు ఇవాళ. అర్థమైందా?
హ్మ్. అవును.
నేను వెయ్యి రూపాయలు మీకు ఇస్తున్నా, మీకు పదివేలు వచ్చేది ఉంది వెయ్యి తీసుకుంటే, యూనివర్స్ అది రాసి ఉండొచ్చు.
హ్మ్.
సో మీరు వద్దు వద్దు, సో టెన్ థౌజండ్ కూడా వద్దు వద్దు అని అయిపోయినాయి అక్కడ, అంతే.
హ్మ్. ఆగిపోతాయి.
ఎట్ the same time నాకు కూడా ఇవి మీరు వద్దు అనగానే నేను తీసుకెళ్ళిపోయాను అనుకోండి, ఇవి ఏ దుబారా ఖర్చు అవుతాయో, లేదా ఎక్కడైనా పోతాయో, లేదా ఎవరైనా కొట్టేస్తారో ఏమయ్యేది తెలియదు. అరే ఇస్తే అయిపోవు కదా, తను ఒకసారి వద్దన్నాడు అనే భావన ఉంటుంది మనసులో.
హ్మ్.
ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న టాపిక్స్ అనేటువంటి ఏది ఎక్కడ ఎవరి సమయం మనం తీసుకోవద్దు, ఇచ్చేసేయాలి. డబ్బులు ఎవరిని అడగద్దు. అది హాస్పిటలైజ్డ్ మంగళవారం ఎవరికి ఇవ్వద్దు. మీరు కూడా మంగళవారం రోజు మెడిసిన్స్ కొనడం కానీ, హాస్పిటల్స్కి వెళ్ళడం కానీ, ఆపరేషన్స్ కానీ అవి చేయకూడదు.
ఓకే గురుగారు.
సో దీంతోపాటు కుళ్ళుబోతుతనం అంటారు, ఓర్వలేనితనం అంటారు. ఇది కూడా మనకు మనసులో ఉండకూడదు. ఉన్న లక్ష్మీదేవి అనేటువంటిది మన దగ్గరికి రాదు. సో ఒక గెస్ట్ మీ ఇంటికి వస్తున్నాడు, రాగానే వాడు ఇంట్లోకి అడుగు పెట్ట పెట్టే ముందే కార్ డోర్ తిరగగానే ఎంతసేపు ఉంటారు మీరు, ఎన్ని నిమిషాలు ఉంటారు, ఎన్ని గంటలు ఉంటారు అంటే వాడు అట్నుంచి అటే వెళ్ళిపోతాడు.
హ్మ్.
అవునా కాదా?
అవును గురుగారు.
వచ్చేటోనైతే ఇంటికి రానియండి.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత వాడి అతిథి మర్యాదలు ఏవైతే ఉన్నాయో అవి మనం చేయాలి. అంటే ఇక్కడ అర్థం ఏంటిది? లక్ష్మీదేవి మన గెస్ట్. మీరు ఏ లోన్ పెట్టుకున్నారో, ఏ చిట్టి డబ్బులు పెట్టుకున్నారో, ఎవరిని అడిగారో, మీకు ఏదో సాలరీ వచ్చిందో, ఏదో ఏదో బోనస్ వచ్చిందో, మరొకటి మరొకటి, ఈ డబ్బులు రాకముందే ఈ పదివేలు ఇటు కట్టాలి, ఈ ఇరవై ఐదు వేలు అటు కట్టాలి, ఈ ముప్పై వేలు వీళ్ళ కట్టాలి.
ఓకే. అట్లాంటివి అనుకోవద్దు.
సో ఈ పదిహేను వేలు ఇటు కట్టేసేయాలి. ముందే ఎక్స్పెక్టేషన్ పెట్టేసి, డబ్బులు రాకముందే ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకొని రాగానే ఎటు అటు కొట్టేస్తారు కదా.
హ్మ్.
ఎప్పుడైనా అతిథి మనం ఇంటికి రాకముందే ఏం ఏం చెప్పా, మరి రాకముందే మనం ఎప్పుడు వస్తాడో అటు నుంచి అటు వెళ్ళిపోతున్నాడు. సో లక్ష్మీదేవి కూడా మనకు గెస్టే, అమ్మవారే కదా, అతిథి కదా. ఆ డబ్బులు మనకు వచ్చే లోపే మనం ప్లానింగ్ చేసేసుకుని పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్.
అవును, లెక్కలేసుకొని పెట్టేసుకుంటాం ముందే.
కనుక అలా కాకుండా అవి వచ్చిన తర్వాత ఒక వన్ డే ఆపండి, వన్ ఆర్ టూ డేస్. దీనివల్ల ఖచ్చితంగా డబ్బు మీ దగ్గర ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
డబ్బు అనేటువంటిది మనిషికి ఒక ధైర్యం, ఇది వందకు వంద పర్సెంట్ కూడా. డబ్బు అనేటువంటిది లేకుంటే మనిషి డౌన్ఫాలే ఈ కలియుగంలో.
అవును గురుగారు.
కనుక హండ్రెడ్ పర్సెంట్ డబ్బును ప్రేమించండి, డబ్బును ఎవరికి ఇవ్వకండి, అంతే. ఎవరికి ఇవ్వకండి అంటే మీ శక్తి మేర ఇవ్వండి. ఇక ఇలా మంచి స్వభావంతో కొన్ని కొన్ని మనం పాటిస్తూ రోజు మంచి చక్ మంచి చక్కటి బట్టలను వేస్తూ అందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ ఉండేటువంటి సందర్భాలలో మన ఆఫీసులో కానీ ఇంట్లో కానీ మనకు ఖచ్చితంగా కూడా ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ మనకు నార్త్లో, ఓకే నార్త్లో జీరో డిగ్రీస్లో నైన్ బై నైన్ మిర్రర్ ఒకటి పెట్టుకునే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇక డబ్బు ఆగదు అంతే. రెండవది మనకు ఒక బౌల్లో కొంత బియ్యాన్ని పోసి అందులో మూడు సిల్వర్ కాయిన్స్ వేసి దీన్ని కూడా ఖచ్చితంగా కూడా మనకు నార్త్ డైరెక్షన్లోనే పెట్టడం పెట్టాలి అని మనకు చెప్పడం జరుగుతున్నది. సో నార్త్ డైరెక్షన్స్లోనే పెట్టే ప్రయత్నం చేయండి, తప్పకుండా ఇది డబ్బును ఆకర్షిస్తుంది అద్భుతంగా కూడా. ఇక ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత చక్కగా తూర్పు ముఖంగా కూర్చోండి, లేదా నార్త్ సైడ్ అయినా కూర్చోండి. కూర్చొని ఓం శ్రీం అనేటువంటి మంత్రాన్ని ప్రాణాయామం చేసుకుంటూ ఎట్లా ఈ విధంగా ప్రాణాయామం చేసుకోవాలి. ఈ ప్రాణాయామం చేసుకునే సందర్భంలో ఓం శ్రీం అనేటువంటి మంత్రాన్ని సుమారుగా నూట ఎనిమిది సార్లు కూడా అనుకుంటూ ప్రాణాయామం చేసుకోండి. దీనివల్ల డబ్బు వందకు వంద పర్సెంట్ మిమ్మల్ని ఆకర్షిస్తుంది, మీ దగ్గరికి వస్తుంది ఖచ్చితంగా. ఎట్ the same time ఇంట్లో ఈ యొక్క మనకు సౌత్ మూల మనకు బీరువాలు ఉంటాయి కదా, ఆ మూలల్లో కింద ఒక రెండు అగరబత్తులు ముట్టించి పెట్టండి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నము పన్నెండున్నర నుండి ఒకటిన్నర మధ్యలో ప్రతిరోజు ఇంట్లో బీరువా ఉండే మూల ఆ వెనకాల ఖచ్చితంగా కూడా సౌత్ నార్త్ ఫేసింగ్ అది,
ఓకే. హ్మ్.
అక్కడ ఒక్క రెండు అగరబత్తులు ముట్టించి పెట్టండి ప్రతిరోజు మధ్యాహ్నం.
ఓకే గురుగారు. ఎన్ని రోజులు చేయమంటారు?
నలభై ఒక్క రోజులు చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే గురుగారు, డబ్బు ఆకర్షించుకోవాలి అనుకునే వాళ్ళకి ఎంతో చక్కటి పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.